ఆశపడి నానే తండ్రి, ఇదిగో ఆశ పెట్టుకుని తిరుగుచుండగా కార్యము చేయగలిగిన దేవుడవు నీవు, విజయము చేయగలిగిన దేవుడవు నీవు, నిలబెట్టగలిగిన దేవుడవు నీవు. నా ప్రభు నీకు వందనాలు. సహాయమును దయచేయమని బలపరచమని ఈ కార్యక్రమం అంతటి నీ చేతులకు అప్పచెప్పుచుండగా నీకే సమస్త మహిమా ఘనత ప్రభావములు చెల్లించుకొనమని యేసయ్య పరిశుద్ధ నామములు అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి, ఆమేన్.
నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇక వేదిక ఎదురుగా కూర్చున్న ఆ, ఓటర్స్ అందరికీ నా పాదాభివందనం చేస్తున్నానండి. ఆ, ఇప్పుడైతే మేడం గారు వచ్చిన వచ్చిన ఉమ్, వచ్చిన కారణం ఏంటంటే మనల్ని అందరినీ ఒకసారి పలకరించేద్దామని వచ్చారండి. ఎలక్షన్ అని కాదు కానీ కాకపోతే మన సమస్యలు తెలుసుకోవడానికే వచ్చారు. ఆ, కాబట్టి మీరందరూ సహకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.
నమస్కారం అండి. మన వేదిక మీద ఉన్నటువంటి మన ప్రీతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారి సతీమణైనటువంటి నాగ సత్యలత గారు ఈరోజు పద్నాలుగో డివిజన్లో మీ అందరినీ ఒకసారి ఆత్మీయ పలకరింపు ద్వారా అందరినీ పలకరించి, చంద్రబాబు నాయుడు కొత్తగా భవిష్యత్ గ్యారంటీ అని ఆరు పథకాలని తీసుకొని వస్తున్నారు. దాని గురించి సవినయంగా వివరించడానికి, మీకు తెలియపరచడానికి, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ గారు మెజారిటీతో గెలిచిన తర్వాత మీకు ఏం చేయబోతున్నారు అన్నీ కూడా సవ సవనీయంగా తెలియపరచడానికి ఇక్కడికి వచ్చారు. మీరు ఎవరైనా కానీ ఇక్కడ మీకున్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మేడం గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం.
చేసినందుకు. ఏం లేదండి, మనం అంతా అంటే ఇంకా ఎలక్షన్స్ ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈ లోపు ఒకసారి అందరినీ కలిసి కూర్చుని మాట్లాడుకుని, అంటే రేపు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు అంతా హడావిడికి ఇంటింటికి వస్తుంటాము, తిరిగి చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా ఒకసారి కూర్చుని ఏంటి ఇప్పుడు వరకు అంటే రెండు వేల పంతొమ్మిది వరకు ఎలా ఉంది ఒంగోలు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు ఎలా ఉందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మీ ద్వారా ఇప్పుడున్న సమస్యలు ఏంటి, రేపు పొద్దున్న జనార్దన్ గారు వస్తే వచ్చిన తర్వాత చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కసారి చూసుకుందామని చెప్పి తెలుసుకుందామని. అంటే మీకు బాగా తెలిస్తే అంత బయట సమస్యలు ఎలా ఉన్నాయో, పరిస్థితులు ఎలా ఉన్నాయో అంత అవగాహన మీ అందరికీ ఉంది. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది కదా మా అందరికీ కూడా. ఒక్కసారి మీలో ఎవరన్నా లేచి ఇప్పుడు సమస్య ఏంటి, రేపు పొద్దున్న మన గవర్నమెంట్ వచ్చాక చేసుకోవాల్సిన అంటే ఏంటి, ఇంకేం కావాలి, ఏం చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఎలా రేపు పొద్దున్న ఎలక్షన్స్ అప్పుడు మనం ఎలా ఏంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ ఎవరన్నా సలహా ఇస్తే ఒకసారి ఎవరన్నా మాట్లాడతారమ్మా ఒకసారి దాని గురించి ఏమైనా అనుకోవద్దమ్మా. ఒకసారి మనం అందరం ఆత్మీయ సమావేశం కింద కూర్చొని మాట్లాడుకుంటుంది అంతాను. ఏదన్నా సరే ఓపెన్ గా చెప్పండి అమ్మా.
సమస్య ఏముందా ఫ్రీగా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
తప్పకుండా మన ప్రభుత్వం అయితే కావాలి మేడం.
కావాలంటే ఏదో కృషి చేయాలి కదమ్మా.
కృషి చేస్తూనే ఉన్నాం మేడం మేము.
గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎటువంటి జరిగినాయి మీ అందరికీ తెలుసు. నేను ఎవరో కూడా మీకు తెలుసా? తెలుసా? స్టోర్ ఇచ్చినాం. ఎవరు ఎవరు పార్టీ తరఫున? తెలుగుదేశం పార్టీ తరఫున స్టోర్ ఇచ్చాం. జనార్దన్ గారే మాకు ఇప్పించింది. మీకు రేషన్ ఎలా వస్తుంది చెప్పండి. నేను అన్నానని కాదు, నిజంగా బయటపడి చెప్పండి అమ్మా. అది బియ్యం ఎవరు ఇస్తున్నారు? జగన్ ఇస్తున్నాడు మనకి,
మోడీ గారు ఇస్తున్నారు, మో మోడీ గారు ఇస్తున్నారమ్మా.
మోడీకి ఇస్తున్నారు. కానీ జగన్ ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు.
ఇంకెందుకు ఇవన్నీ?
మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనకేమేమి వచ్చినాయి? గోధుమలు, రాగులు, చక్కెర అన్నీ ఇచ్చారు మన జనార్దన్ గారు. అన్ని ప్రతిదీ రోడ్లతో సహా కాలువలు ఎలా ఉందో మీకు తెలుసు. ఇప్పుడు ఈనాటి ప్రభుత్వం ఎలా ఉందో కూడా తెలుసు. అడిగిన వాళ్ళని తిడతారు, దౌర్జన్యం. ఆ దానికి మేమే బాధ్యులయ్యాం. ఉన్న వాసం చెప్తున్నా, మేము బియ్యం, మేము రేషన్ షాప్ లేదని మా మీద కేసు కూడా పెట్టారు. అందరికి పిలిచి మరీ ఫోన్లు చేసి మరీ రేషన్ ఇచ్చేవారు. తెలుసు కదా మీకు అందరికీ, అందరూ మీకు తెలిసే ఉంటుంది. అది మేము ఎందుకు చేసామో తెలుసా? జనార్దన్ గారు మాకు తెలుగుదేశం పార్టీ తరఫున మాకు అవిటోడని పిలిచి మరీ ఇచ్చాడు. ఆయన పేరు ఎక్కడ చెడిపోకూడదు, అది ఆయన పేరు ఎక్కడ చెడ్డగా చెప్పుకోకూడదు ఎవరు. పలానా వాళ్ళు ఇదిగో చేశారు, ఎంత బాగా చేశారు. ఇప్పటికీ కబడ్డీపాలెం అయినా మమ్మల్ని తలుచుకుంటారు. మేము అలా తెలుగుదేశం పార్టీకి అలాగే చేసాం, వాళ్ళు మాకు అలాగే ఇచ్చారు. ఇప్పుడు ఈనాటి ప్రభుత్వం ఎలాగుందో మీరు తెలుసుకొని ఇకనైనా కళ్ళు తెరుచుకొని ఓటేయండి. అది డబ్బుల కోసం చూడొద్దు, మనకు పనులు చేసేవాళ్ళు కావాలి. ఇకనైనా మీరు జనార్దన్ గారిని ఎన్నుకుంటారని ఈసారి మనం ఏకగ్రీవంగా ఆయనకు ఓటేసి మనందరం గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్నాళ్ళు అయిందమ్మా మరి మీ అందరికి వచ్చి? ఆ? ఇప్పుడంటే స్ట్రైక్ లో ఉన్నారు. ఇది వరకు కూడా ఎవ్వరు మీ దగ్గరికి ఎవరు రాలేదు. మరి అవన్నీ తీసుకెళ్ళకపోవడం వల్ల దోమలు వస్తున్నాయి. దోమలు వస్తే ఎవరైనా దోమల మందు కొడుతున్నారా? ఆ? ఇది వరకు ఎలా జరిగింది అవన్నీ? మరి అవన్నీ కూడా మీ అందరి సమస్యలు ఒక్కసారి మేడంతో చెప్పుకోండి. ఆ? కరెంటు బిల్లులు ఏంటి, బస్ ఛార్జీలు ఏంటి, గ్యాస్ సిలిండర్లు ఏంటి, అలా ప్రతి ఒక్కటి అందరం ప్రతి ఒక్కరం ఇబ్బంది పడతానే ఉన్నాం కదా. మరి అవన్నీ కూడా ఒకసారి మనం
లోకేష్ గారు యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మన ఇక్కడ ఒంగోలులో ఒక మైలురాయి వేశారమ్మా. ఒంగోలు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు అడిగారు జనార్దన్ గారిని, మీకు ఏం కావాలి, మీకు ఒంగోలు రేపు పొద్దున్న మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్పని. జనార్దన్ గారు అడిగింది ఏంటంటే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కావాలని అడిగారు. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ శాంక్షన్ చేశారు మనకి. రేపు తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే స్టార్ట్ అయ్యేది అండర్ అండర్ డ్రైనేజ్ సిస్టమ్. అంటే అంతా లోపలికి, భూమి లోపలికి అంత డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం ఒంగోలు అంతా అవుద్దమ్మా. ఆ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తయితే కనుక ఈ దోమలు బెడద, ఈ కాలాలు తీపోవడాలు, ఈ వాసనలు ఇవన్నీ ఏమి ఉండవు ఇంక రేపు పొద్దున్న నుంచి మనకి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా అది జరుగుద్ది. అందరికీ దోమలు సమస్య అంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ దోమల మందు కూడా కొట్టలేకపోతుంది కనీసం. అది లేకుండా రేపు పొద్దున్న మొత్తం అండర్ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చిందంటే కనుక చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు దోమలు ఎన్నో రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి, మామూలు జ్వరాలు, మలేరియాలు, డెంగ్యూలు ఇవంతాను. దానివల్ల ఎంతో మంది కూడా చాలా నష్టపోతున్నారు. ఇవన్నీ కూడా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండి క్లీన్ ఉంటే ముందు దానివల్ల రోడ్లంతా కూడా బాగుపడతాయి అంతాను. దీనివల్ల చాలా బాగుంటుంది. అంటే ఈ దోమల సమస్యలు కానీ ఈ వాసనలు కానీ అన్నీ పోతాయి. ఇది మటు కంపల్సరీ మన గవర్నమెంట్ రాగానే జనార్దన్ గారు ముందే సాధించుకొచ్చి ఇదే అండర్ డ్రైనేజ్ సిస్టమ్. అది ఇంకొకటమ్మా వాటర్ గురించి మెయిన్ నీళ్ళ ప్రాబ్లం. ఇది వరకు మీరు చూస్తూనే ఉన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు నీళ్ళు ఎలా ఇచ్చినాయో. అంటే ఇప్పుడు మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాటర్ ఎలా వస్తుందో చూస్తూ ఉన్నారు. అప్పుడు ఎలాగంటే జనార్దన్ గారు అమృత పథకం కింద తీసుకురావాలి నీళ్ళు అని చెప్పని పైప్ లైన్ వేయించి అంతా ఆల్మోస్ట్ లాస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఆగిపోయిందమ్మా పైప్ లైన్. తర్వాత వచ్చిన గవర్నమెంట్ అది మళ్ళీ పూర్తి చేయలేకపోయింది, అది ఇవ్వలేకపోయింది ఆ వాటర్ కూడాను. అది రేపు పొద్దున్న కంపల్సరీ మళ్ళీ జనార్దన్ గారు వచ్చాక అదంతా కంప్లీట్ చేపించి రోజు మంచినీళ్ళు వచ్చేలాగా డెఫినెట్ గా చేస్తారమ్మా. అది ఇంకోటి మన చంద్రబాబు గారు కూడా పెట్టిన పథకాల్లో ముందొకటి ఇంటింటికి కుళాయి, కంపల్సరీ మంచినీటి కుళాయి. అంటే చాలా మందికి ఉండొచ్చు, ఇంకా చాలా మందికి లేని వాళ్ళు కూడా డెఫినెట్ గా రేపటి నుంచి అన్ని ఆ పథకం కూడా సెట్ అవుద్దమ్మా మనకి. ఇంకా ఇంకేంటున్నాయి సమస్య చెప్పండి. వాటర్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏంటో ఒకసారి మీరు చెప్తే మేము చెప్తాం.
ఇంకో tidco హౌస్ లో ఇక్కడ ఎంతమంది ఎవరన్నా tidco హౌస్ లో డబ్బులు కట్టిన వాళ్ళు ఉన్నారా? నువ్వే ఉన్నావమ్మా. చాలా మంది కట్టారు, ఐదు వందలు, పన్నెండు వేలు, ఇరవై ఐదు వేలు చాలా మంది కట్టున్నారు. జనార్దన్ గారు అవి కంపల్సరీ అందరికి ఇవ్వాలని చెప్పని పూర్తి చేస్తూ ఉంటే ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ నుంచి నైన్టీ పర్సెంట్ వరకు చాలా ఇళ్ళన్నీ పూర్తి అయిపోయినాయి అమ్మా. ఇంకొక పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ వరకు మిగిలి ఉంటుంది. అదేమో ఇప్పుడున్న గవర్నమెంట్ అది చేసి ఇవ్వలేకపోయింది. కానీ రేపు పొద్దున్న జనార్దన్ గారు వచ్చాక తప్పకుండా మళ్ళీ ఆ ఇల్లులన్నీ పూర్తి చేసి ప్రతి ఒక్కరికి, అంటే ఎవరైతే డబ్బులు కట్టున్నారో వాళ్ళందరికీ, అదే కాకుండా కొత్త ఇల్లు ఇంకా కూడా మంజూరు అవుతాయి, ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేలాగా చూస్తారమ్మా. అది మరి డెఫినెట్ గా జరిగి తీరుద్ది. ఇంకేంటమ్మా చెప్పండి, మీరు చెప్తే కదా మేము మాట్లాడేది. వాళ్ళు ఎవరిని అసలు వీళ్ళు కూడా ఏమి చూస్తూ ఉన్నారు మీరు ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటే అమ్మా, ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి అమ్మ వినండి, ప్రతి ఒక్కళ్ళు ఒక భయం ఏంటంటే మేమేమన్నా బయటకు వచ్చి మాట్లాడితే ఏమవుద్ది, లేకపోతే ఏమన్నా చేస్తే ఏమవుద్ది, ఆ వాలంటీర్లు వచ్చి మా పథకాలు తీసేస్తారేమో, ఆ మా పథకాలు పోతాయి, ఇలా అని ప్రతి ఒక్కళ్ళు ఒక భయం అమ్మ, తెలియని భయం. ఎందుకమ్మా భయం అంతను? ఇప్పుడు రామారావు గారి దగ్గర నుంచి పథకాలు అన్ని, అంటే ప్రతి గవర్నమెంట్ పథకాలు ఇస్తుంది. అప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు పథకాలు వచ్చాయి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పథకాలు వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పథకాలు ఉన్నాయి. ఇప్పుడు జగన్ వాటినే పేర్లు మార్చి అటు ఇటు ఇటు వేసి మళ్ళీ కొత్త పథకాలు పెట్టి ఇస్తూ ఉన్నాడు. రేపు పొద్దున్న మళ్ళీ బాబు గారు వస్తే మళ్ళీ పథకాలన్నీ ఉంటాయి. పథకాలు ఎక్కడికి పోవమ్మా. ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఇంకా పథకాలు, పెన్షన్లు, ఇలా రేషన్ కార్డులు చాలా మందికి పోయినాయి. ఇంకా అంటే ఇల్లుంటే పోవటం, కరెంట్ బిల్ ఎక్కువ వస్తే పోవటం, ఇవన్నీ ఇదివరకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా కక్ష సాధించి కరెంట్ బిల్ ఇంత వస్తే పథకాలు పోతాయి, మీకు రేషన్ కార్డు ఉంటే కరెంటు ఇలా వస్తాయి అని ఎక్కడా లేదమ్మా. ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. అవన్నీ ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఆ పథకాల గురించి అవంతాను. ఏంటంటే భయం, ఎవరేం చేస్తారు, ఏం తీసేస్తారు అనేది. కానీ అర్హులన్న వాళ్ళు ఎవరికి రేపు పొద్దున్న మన గవర్నమెంట్ వచ్చాక పథకాలు పోవమ్మా, కంపల్సరీ ప్రతి ఒక్కరికి పథకాలు వస్తాయి. ఇంకోటి తల్లి తల్లి వడి అని చెప్పినప్పుడు ఏదో అమ్మ వడా తల్లి వడా అది పదిహేను వేలు ఏదో మనుషులకు ఒకరికి ఇస్తూ ఉన్నారు, ఆ ముగ్గురికి ఇస్తామని చెప్పని ఒకటి చేస్తున్నారు. అలా కాకుండా రేపు పొద్దున్న బాబు గారు వస్తే అమ్మకు వందనం అని చెప్పని ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరుండని పిల్లలు, ముగ్గురుండని, నలుగురుండని ప్రతి ఒక్కరి పిల్లలకి అది పథకం మళ్ళీ అమలు అవుద్దమ్మా. అదొకటి. ఇంకోటి గ్యాస్ సిలిండర్లు ఇయర్కి ప్రతి ఒక్కరికి ముగ్గురికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తారు. రేపు బాబు గారు వచ్చి అదొక పథకం పెట్టారు రేపొద్దున. ఇంకొక మెయిన్ ఏంటమ్మా ఆడవాళ్ళకి కావాల్సింది ఉచిత బస్సు ప్రయాణం. అది ఏంటంటే చాలా మంది అంటే చెప్తున్న రోజు పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, చాలా మంది ఉంటారు. ఏదన్నా ఒక ఊరు వెళ్ళాలన్నా, ఒక చిన్న పక్క ఊరు వెళ్ళాలన్నా, ఏమన్నా వెళ్ళాలన్నా సరే ఇంట్లో అడిగి తీసుకుంటూ ఉంటారు డబ్బులు. మళ్ళీ ఎంత ఖర్చు అవుతుంది ఇంట్లో ఇంట్లో బాది వెళ్ళాలంటే ఊరికి అని చెప్పి చాలా మంది డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. అంటే ప్రతిసారి ఇంత డబ్బుకు బస్సుకు పెట్టాలి అంటే కూడా రేపటి నుంచి ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది రేపొద్దున మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
బాబు గారు ఉన్నప్పుడు ఏ పథకాలు వచ్చాయో, ఎలా ఉండేదో మొత్తం అవన్నీ కూడా మళ్ళీ ఒకటి రేపు పొద్దున్న మళ్ళీ బాబు గారు వచ్చిందో అవన్నీ కూడా అవుతాయమ్మా. అంతే తప్ప జగన్ ఆపేసినాయి అవన్నీ ఆగిపోయినాయి కదా మళ్ళీ రావేమనుకోవద్దు. ఇదివరకు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమున్నాయి ఆ పథకాలంతా మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ రేపు పొద్దున్న ఇరవై నాలుగు మే తర్వాత మళ్ళీ అందరికీ ఆ పథకాలన్నీ వస్తాయి మళ్ళీ. అంతే తప్ప అప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ చేసిన పనులంతా మనం మీకు తెలుసు ఎలా ఉన్నాయి ఏంటని దౌర్జన్యాలు అంతాను. ఇంకొకసారి ఒక్కటి మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. ఇక్కడ అందరికీ పిల్లలు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. మనం ఒకటి ఆలోచించుకోవాల్సింది మెయిన్ ఏంటంటే ఉద్యోగాలు. చాలా మంది ఇబ్బంది పడతారు ఇప్పుడు. ఇప్పుడు బయట ఎలా ఉందంటే పరిస్థితి, పిల్లలకు ఉద్యోగాలు లేక చాలా మంది గంజాయిలకు అలవాటు పడి లేదా డ్రగ్స్కి అలవాటు పడి అంతా రోడ్ల మీద ఎలా అంటే అలా విచ్చలవిడిగా తిరుగుతున్నారు. రేపు పొద్దున్న బాబు గారు వస్తే రెవెన్యూ వస్తుంది, చాలా మంది కంపెనీలు వస్తాయి. బాబు గారు వస్తే ఎందుకు వస్తాయంటారు మీరు? నమ్మకంతో, అంటే ఈయనైతే చేయగలుగుతాడనే నమ్మకంతో వస్తారంటాను. వస్తే మరి చాలా మంది పిల్లలందరికీ కూడా రేపు నుంచి ఉద్యోగాలు వస్తాయమ్మా. ఇదొకటి మీరంతా ఆలోచించండి. ఏంటంటే మన కోసం కాదు, మనకు వచ్చే పథకాలు డబ్బుల కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి ఒక్క నిమిషం అందరూ కూడాను. రేపొద్దున పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే బాబు గారు రావాలి. అదొక్కసారి ఆలోచించి మీరందరూ కూడా చేయండి. ఏం చేస్తారు రేపొద్దున్న. ఇంకొకటి మన మెయిన్ విషయం ఓటు. మీరందరూ కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది, ఒక్కసారి అందరూ కూడా ఓట్లు చెక్ చేసుకోండి అమ్మా, మీ ఓటు ఉందా లేదా అనేది. ఏంటంటే మెయిన్ మన ఓటు. రేపటి నుంచి ఎన్ని చేసుకున్నా ఏం చేస్తున్నా మన ఓటు లేకపోతే మనం ఏం చేయలేం. ఒక్కసారి మీ అందరూ ఓటు ఉందా లేదా ఒక్కసారి మీకు తెలియపోతే మీ ప్రెసిడెంట్ గారిని కానీ మన వాళ్ళందరూ అందరూ ఇక్కడ అందరినీ ఒక్కసారి కనుక్కుని మీ ఓటు ఉందా, మీ ఇంట్లో వాళ్ళందరూ ఓట్లు ఉన్నాయా లేవా, మీకు పక్క వాళ్ళ ఓట్లు ఉన్నాయా ఒక్కసారి రీచెక్ చేసుకోవడం అందరూ కూడా. ఏదో కరెంట్ బిల్ ఎక్కువ వస్తే రేషన్ కార్డు తీసేయడం, లేకపోతే ఇల్లు ఉందంటే పెన్షన్ తీసేయడం. చాలా ఏంటంటే చాలా మంది వచ్చే కంప్లైంట్ ఏంటి చెప్పినా వాళ్ళకి ఏదో చిన్న ఇల్లు కట్టుకుంటారు ఉండటం కోసం, అంటే ఈ అద్దెలు భరించలేక ఏదో తినో తినకో ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇల్లు ఉందని చెప్పి వాళ్ళకి పెన్షన్ తీసేయడం. ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఇద్దరు ఉంటున్నారు, ఆ పెన్షన్ తీస్తే వాళ్ళు ఎలాగమ్మా బతికేది? అంటే ఇల్లు ఉంటే పెన్షన్ తీస్తే ఆ ఇల్లు ఇళ్ళకి ఏం తిండి పెట్టలేదు కదా. ఇలా ఇప్పుడున్న గవర్నమెంట్ చేస్తున్న పనులన్నీ ఇలాగా, ఇల్లుంటే పెన్షన్ తీయడం, వాళ్ళకి ఏదో కరెంట్ బిల్ ఎక్కువ వస్తే రేషన్ కార్డు కట్ చేయడం.
టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇలాంటి కక్ష సాధింపులు కానీ ఇలాంటి దౌర్జన్యాలు కానీ ఎప్పుడు జరగలేదు ఎక్కడా కూడాను. ఇంకొకటి మీరు చూస్తున్నారు, ఒంగోలు విషయానికి వస్తే మటుకు ఒంగోలు మీరు చూస్తున్నాం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు రాజా చేశారు. అలాగే పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఏం జరిగింది అనేది మీరు చూస్తున్నారు. అంటే మీ అందరికీ అలవాటు అవుతుంది. ఇప్పుడు జనార్దన్ గారు ఏమైనా బయటకు వెళ్ళి అడుగుతుంటే మేమన్నా వస్తుంటే వాళ్ళు చెప్తున్నారు మాకు, మేము చెప్పక్కర్లేదమ్మా దాని గురించి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ఏం చేశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారు అది ఒక రోడ్డు పడ్డం కానీ, ఒక డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, ఒక దోమల మందు కట్టడం కానీ, మంచినీళ్ళు రెగ్యులర్గా ఇవ్వడం కానీ ఏమీ జరగట్లేదు. అప్పుడు జనార్దన్ గారు ఉన్నప్పుడు రాత్రులు వెళ్ళేవారు మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుని రోడ్లు చేపించడానికి, డ్రైనేజ్ క్లీన్ చేస్తారా లేదా చూసడానికి ప్రతి వారం రివ్యూ పెట్టుకునేవారు వాళ్ళ గురించి, అంత శ్రద్ధ తీసుకునేవారమ్మా. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎవరు వస్తే బాగుంటుంది మనకి, ఎవరైనా మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అది ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి మీరు. రేపు పొద్దున ఎలాగా ఏంటి, ఇప్పుడు రేపు పొద్దున మా సమస్య చెప్పాలంటే ఏంటి అనేది మీరు ఎవరు ఎలా అనుకోవద్దు. మా ఇంట్లో ఎవరు అందరికీ తెలుసు, మా లేకపోతే మీ ప్రెసిడెంట్ గారు ఉంటారు, వార్డు డివిజన్ లో పెద్దలు ఉంటారు అందరూ, ఎవరి ద్వారా రావచ్చు, లేకపోతే మీరే డైరెక్ట్ గా మా ఇంటికి రావచ్చు. వచ్చి మీ సమస్య ఏదైనా సరే డైరెక్ట్ గా వచ్చి మేమే ఉంటాం, ఇంట్లో మాకు వచ్చి చెప్పుకోవచ్చమ్మా. డైరెక్ట్ గా మాతో ఎవరో ఉండాలి, లేకపోతే ఎవరు పర్మిషన్స్ కావాలి అనుకోవద్దు. ఎవరైనా సరే ఏమైనా చిన్న సమస్య ఉన్నా మీకు ఏమైనా ఉన్నా సరే డైరెక్ట్ గా జనార్దన్ గారి దగ్గరికి రండి, మాట్లాడండి, మేము ఉంటాం. లేకపోతే నా దగ్గరికి రండి, నేను చెప్తాను, జనార్దన్ గారు చెప్తానమ్మా. ఎవరు కూడా అంటే చాలా మంది ఇది ఒక ఆలోచన ఉంది, చెప్పారు వెళ్ళిపోతారు, రేపు పొద్దున ఏమైనా వస్తామంటే పట్టించుకునే వాళ్ళు ఎవరు అనుకుంటారు. దానికోసం క్లారిటీ అమ్మ మీకు ఇది.
పిల్లల్ని కుర్చీలు ఎక్కి ఇవ్వు. నుంచోండి.